అనంతపురం నగరంలోని రెండవ డివిజన్లో టిఎన్టియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచెపు వడ్డే వెంకటేష్ తన ఓటును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న ఎన్నికలు రావడంతో ఈ జగన్ ప్రభుత్వాన్ని గద్దెదించేందుకు ఉదయం ఆరున్నర గంటల నుంచే వారి ఓటును వినియోగించుకోవాలని లైన్లో వేచి మరీ ఓటు హక్కును వినియోగించుకున్నారు. రాత్రి పదకొండైనా వినియోగించుకోవడం చాలా సంతోషమని వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజల్లో మార్పు వచ్చిందని, ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు సీఎం కాబోతున్నారని, తొమ్మిదవ తేదీ ప్రమాణ స్వీకారం చేస్తారని, అదేవిధంగా ఉమ్మడి కూటమి అభ్యర్థులందరూ కూడా విజయం సాధించి అత్యధిక మెజార్టీతో గెలుస్తారని మీడియాకి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రమాణ స్వీకారం చేస్తున్న ఉమ్మడి కూటమి అభ్యర్థులందరికీ ముందుగానే శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరిగాయి. ఆంధ్రప్రదేశ్ అంతటా ఎలక్షన్ నిర్వహించిన అధికారులకు, అదేవిధంగా పోలీస్ అధికారులకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆ రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరారు. అదేవిధంగా అత్యధికంగా మన చంద్రబాబు నాయుడికే ఓటు వేయాలనే ఉద్దేశంతోనే అనేక రాష్ట్రాల నుంచి తరలి వచ్చి ఆంధ్రప్రదేశ్కి ఓటు వేశారు. కానీ అక్కడక్కడ వైసీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టినా ఓటర్లు ఏ క్షణానైనా భయపడడం లేదు. మేము ఓటు వినియోగించే తీరుతాము. రాత్రి పద్దెన ఆరున్నర నుంచి రాత్రి ఏ ఏడున్నర పది పది పదకొండు వరకు ఓటు వాళ్ళ హక్కును వినియోగించుకున్నారు. వాళ్ళంతా మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, చంద్రబాబు నాయుడు సీఎం అయితేనే మన రాష్ట్రం అభివృద్ధి అవుతుంది, యువతకి ఉద్యోగాలు వస్తాయి, అనేక పరిశ్రమలు వస్తాయి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఓటు వినియోగించుకున్నారు. అదేవిధంగా నూట డెబ్బై స్థానాల్లో నిలవన్న మన ఉమ్మడి అభ్యర్థులు అందరూ గెలవబోతున్నారు. ముందుగానే వాళ్ళకి శుభాకాంక్షలు. అదేవిధంగా పార్లమెంట్ ఇరవై ఐదు ఎంపీ స్థానాలు నిలబడ నిలబడిన ప్రతి ఒక్కరికి ముందుగానే వాళ్ళందరికీ నా శుభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ గెలవబోతున్నారు, ఏ ఆలోచన చేసే అవసరం లేదు. ఏ తల్లి అడిగినా, ఏ చెల్లిని అడిగినా, ఏ తమ్ముని అడిగినా, ఏ అన్నని అడిగినా ప్రతి ఒక్కరు ఎవరికి వేసామంటే సైకిల్ గుర్తుకే ఓటేసామన్నా మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మన చంద్రబాబు నాయుడు సీఎం కావాలని చెబుతున్నారు. అదేవిధంగా ఇది అక్కడక్కడ రెండు మూడు చోట్ల ఈ వైసీపీ మూర్ఖులు అనేక ప్రజలు భయకృ భయప్రాంతానికి గురి చేసినా వాళ్ళు ఏ విధానా కానీ జంగలేదు. మేము ఓటు వినియోగించుకొని తీరుతామని రాత్రి పదకొండు గంటలైనా ఆడవారు, మగవారు, ముసలి వాళ్ళు వచ్చి ఓటు వేసినారు. దానివల్ల మన కంపల్సరీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. జూన్ నాలుగో తారీఖు మధ్యాహ్నం లోపల మన తెలుగుదేశం ప్రతి ఒక్క నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు గెలవబోతున్నారు. ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యులు గెలుస్తున్నారు. వారందరికీ నా శుభాకాంక్షలు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక కష్టాలు ఎదుర్కొని రిస్కులు తీసుకొని ఓటర్ వేసిన ఓటర్ మహాసేనులు అందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు అత్యధిక ఎమ్మెల్యేలతో ఆయనకి చట్టసభలో మన పోతున్నాడు. జూన్ నాలుగో తారీఖు తెలిసిపోతుంది, రిజల్ట్ వస్తుంది. ఆయన చెప్పిన విధంగానే నేను సీఎం అయితేనే మళ్ళీ అసెంబ్లీకి వస్తానని చెప్పిన మాట ప్రకారమే ఆయన జూన్ నాలుగో తారీఖే ఆయన మాట నిలబెట్ నిలబెట్టుకుంటున్నాడు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలంతా ఆయన మాట నమ్మి ఆయన అయితేనే మంచి లీడరు, ఆయన అయితే మనకు ఉపయోగ, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆయనకే ఓటేసి గెలిపించారు. అదేవిధంగా జూన్ నాలుగో తారీఖు ఆయన అత్యధిక మెజారిటీతో మన నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు గెలవబోతున్నారు. అదేవిధంగా ఎంపీలు ఇరవై ఐదు మందికి ఇరవై ఐదు మంది గెలుస్తారని ఈ సభను తెలియజేస్తున్నా. మళ్ళీ తొమ్మిదో తారీఖు మన చంద్రబాబు అనే నేను సీఎం అనే మాట కోసం మేమంతా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. ఆయనే సీఎం, ఆయనే ప్రమాణ స్వీకారం చేస్తారని తొమ్మిదో తారీఖు తెలియజేస్తున్నా.